మనం ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా గూడెం కొత్తవీధి మండలం దుప్పులవాడ పంచాయతీకి చెందిన నడిమిగూడ పైన ఉన్న కప్పకొండ గ్రామమునకు వెళ్దాం. ఇక్కడ ఒక వ్యక్తి వెళుతూ ఉన్నారు. ఆయన వెంబడి మనం వెళ్దాం. ఆ కప్పకొండ గ్రామం వెళ్ళడానికి దారి ఎలా ఉందో ఒకసారి చూద్దాం. ఇక్కడి వరకు చాలా బాగుంది. ఈయన మంచిగా వెళ్తూ ఉన్నారు. బ్యాక్ సైడ్ నుండి చూడడం జరుగుతుంది. బ్యాక్ సైడ్ బ్యాగు, సంకన ఒక సంచి ప్రారంభమైంది. ఇదిగో ఈ దారి చూడండి, కనీసం సైకిల్ కూడా వెళ్ళలేని పరిస్థితిలో ఉంది. చూస్తున్నాం కదండి, ఇది కప్పకొండ గ్రామంకు వెళ్ళే దారి. ఇది దుప్పులవాడ గ్రామంలో సమీపంలో ఉంది అనుకుంటున్నారా? కాదు కాదు, చాలా దూరం, కొన్ని కిలోమీటర్ల దూరం ఉంది. ఈయన వెళ్తా ఉన్నారు చూడండి. ఈయన పాస్టర్ నెహెమ్యా గారు మరియు వారి సతీమణితో కలిసి వెళ్తున్నట్టు చూస్తున్నాం. చుట్టూ అడవి, చుట్టూ కొండలే, ఎక్కడ చూసినా మంచి నీరు కూడా లేని పరిస్థితి. ఇది పశువులైనా వెళ్ళే దారి మంచిగా ఉంటుంది, కానీ ఈ కప్పకొండకు వెళ్ళే దారి మాత్రం ఘోరాతి ఘోరంగా ఉంది. ఈయన అలిసి అలిసి సొమ్మసిల్లిపోతూ నడుస్తున్నారు. ఆ గ్రామానికి వెళ్ళే వరకు కూడా చాలా ఘాటి అండి. చూస్తున్నాం, అడుగడుగున రాళ్ళే, అడుగడుగున తుప్పలే, అడుగడుగున పొదలే. ఏం చేస్తాం? ప్రభుత్వ దృష్టికి ఈ గ్రామం లేదేమో అనుకుంటా. అందుకే ఈ కప్పకొండ గ్రామానికి ఇలాంటి గతి పడింది. చూస్తారా ఈ దారి? ఇక్కడ గిరిజన జాతులు, PTG ప్రజలు మాత్రం నివసిస్తున్నారండి. చాలా బాధాకరమైన విషయమే.
మధ్యలో నీళ్లు తాగుదామన్నా దొరకదు. బాటిల్లో తీసుకెళ్దామన్నా బరువు. బహుశా చెప్పులు మధ్యలో తెగిపోయే ప్రమాదం. తెగిపోతే రాళ్ళ మీద నడవడం చాలా కష్టం అండి. ఈ ప్రాంతంలో సుమారుగా ఈయన 8 నుండి 12 సంవత్సరాల వరకు ప్రయాణిస్తూ ఉన్నారు. ఎందుకు ప్రయత్నిస్తున్నారు? ఏంటి అంత అవసరమా ఆ గ్రామానికి వెళ్ళడానికి? అవసరమే. అలసిపోయినట్టున్నారు, అలసిపోయినట్టున్నారు. చూసారండి దారి ఎలా ఉందో, చాలా బాధాకరం అండి. పశువులు వెళ్ళే త్రోవనైనా మంచిగుంటుందేమో అనుకుంటున్నా, కానీ ఇది మనుషులు నడిచే త్రోవ. ఈ కప్పకొండ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు నిత్య అవసర సరుకుల కొరకు దుప్పులవాడ దిగాలి, లేదా దారకొండ రావాలి, లేదా సీలేరు వెళ్ళాలి. మొత్తానికి ఎక్కడికి వెళ్ళాలన్నా దుప్పులవాడలో దిగాలి. దిగాలంటే ఏ ఉదయమో బయలుదేరాలి. కడుపులో పిల్లని ఎత్తుకొని, సంకన్న పిల్లని ఎత్తుకొని, కడుపులో ఒక భారం ఎత్తుకొని, లేదా మూటలు నెత్తి మీద పెట్టుకొని ఆ కప్పకొండ గ్రామం నుంచి ఇక్కడికి రావాలి. దుప్పులవాడ గ్రామంలో రావాలి. అప్పుడే బస్సులైనా, బైకులు అయినా, జీపులైనా ఏదో ఒక వాహనం ఎక్కి వారు వెళ్ళవలసినటువంటి గ్రామానికి చేరుకుంటారు. చూస్తున్నారండి ఇక్కడ, చూస్తున్నారా? చూస్తున్నారా? చాలా భయంకరం. అవునండి, ఈయన పాస్టర్ జేమ్స్ గారు వారితో పాటు బయలుదేరారు ఆ రోజు. కప్పకొండ ఎప్పుడు చూడలేదంటే పాస్టర్ గారు వెళ్ళారు. అదిగో ఆయన చూపిస్తున్నారు, చూస్తారా? అటువైపే వెళ్ళాలన్నమాట. ఆయన చూపించుకుంటూ వెళ్తా ఉన్నారు, కప్పకొండకు వెళ్తున్నారు అన్నమాట. ఇదిగండి, ఇది పేపర్ మిల్లు వారు ఒకప్పుడు వెదురు నరికి లారీ మీద లోడ్ చేసి తీసుకెళ్ళడానికి చేసినటువంటి పేపర్ మిల్ రోడ్ అంటారు. ఇప్పుడు ఆ రోడ్డు కూడా కనిపించటం లేదు.
చాలా భయంకరమైన స్థితి ఉంది. చూస్తున్నాం. అదిగో చిన్న దారి చూస్తున్నామండి. నడిచి
8 సంవత్సరాల నుంచి మీరు ఈ ప్రాంతంలో తిరుగుతున్నాం అంటున్నారు కదా.
కూర్చున్నారంటే ఇది సెంటర్ పాయింట్.
ఈ చెట్టు ప్రత్యేకత ఏంటి?
మర్రి చెట్టు. ఇక్కడే కప్పకొండ నుంచి వచ్చినా ఇక్కడే కూర్చోవాలి. దుప్పులవాడ నుంచి పైకి ఎక్కినా ఇక్కడే కూర్చొని కొంత అంటే విశ్రాంతి తీసుకుని
ఓహో, ఎవరైనా సరే ఈ చెట్టు కింద కూర్చోవాల్సిందే. అంటే అలసిపోయి ఇక్కడ అలసట కొరకు కూర్చుంటారు.
అని చెప్తా ఉన్నారు. నేను అడుగుతుంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఇలాగ వెళ్తున్నావు 8 నుంచి 12 సంవత్సరాల వరకు ఈ ప్రాంతం వెళ్తున్నామండి.
ఆహా, ఎప్పుడు కూడా ఇక్కడే కూర్చుంటారా?
ఇక్కడ ఈ స్థలము
ఈ టైంలో మీకు మంచినీళ్ళకి ఒక గ్లాస్ ఇస్తే బాగుంటుంది కదా?
ఎవరైనా ఎవరైనా
అంటే మీకే కాదు, ఎవరికైనా అలా ఉంటుందన్నమాట.
కొంత అలసట వెళ్తారు.
ఓకే. ఇంకా పైకి వెళ్ళాలా? ఈ రూట్ ఇంకా వెళ్ళాలా?
వ్యక్తి ఇలాగే వెళ్ళాలా అని చూపిస్తా ఉన్నారు.
ఇంకా 2 కిలోమీటర్కి వెళ్ళాలా?
అవునండి, ఇలాగే వెళ్ళాలి అంటున్నారు. చాలాసేపు కూర్చున్నారు ఈయన, అలసిపోయారు. ముఖం చూస్తున్నారు కదండి, ఎంత బాధాకరం, చెమటతో. అవునండి, ప్రయాణిస్తున్నారు వీళ్ళు. చాలా బాధాకరం అండి. ఏం చేస్తాం, ఆడవారు. ఈయన ఒక మాట అడుగుదాం, ఏమంటారో చూద్దాం, వారి నోట్లోనే విందాం.
ఎక్కడికి వెళ్తున్నారు?
కప్పకొండ. కప్పకొండ.
ఎటువైపు ఉంది?
ఇలా ఘాటెక్కి వెళ్ళాలి.
ఎలాగెళ్ళాలి?
ఇలా ఘాటెక్కి వెళ్ళాలి, ఇలా.
ఈ రూట్కి వెళ్ళాలా?
ఆ రూట్కి వెళ్ళాలి.
ఓ, మీరు ఈ ప్రాంతంలో ఎప్పటి నుంచి?
సుమారు 8 సంవత్సరాలు అవుతుంది.
8 సంవత్సరాల నుంచా? సైకిల్ వెళ్తుందా ఈ రూట్లో?
వెళ్ళదు.
బండి వెళ్తుందా?
బండి వెళ్ళదు, సైకిల్ వెళ్ళదు.
గుర్రాలు వెళ్తాయా?
గుర్రాలు వెళ్తాయి.
ఓహో.
మనిషి కాలినడకలోనే వెళ్ళాలి.
8 సంవత్సరాల వరకు మీరు ఈ రూట్లో నడుస్తున్నారా?
నడుస్తూనే ఉన్నా.
ఎవరు?
మా పాస్టమ్మ.
పాస్టమ్మ గారా? ఇద్దరు వెళ్తుంటారా?
ఇద్దరు వెళ్తుంటారు.
మరి లోపల ఏమైనా కొట్లు ఇలాంటి వాటర్ తాగడానికి?
వాటర్ తాగడానికి కొట్లు ఏం లేవు.
ఎన్ని కిలోమీటర్ మీరు R&B road, ఎక్కడ కింద ఊరు ఏ ఊరు?
దుప్పులవాడ.
దుప్పులవాడ నుంచి మీరు వెళ్తున్న
దాదాపు 5 కిలోమీటర్లు ఉంటుంది.
5 కిలోమీటర్, కానీ ఒక 30 కిలోమీటర్ లాగా ఉంటుంది. ఘాటి అంటున్నారు కదా, అంత దూరం మూడు రోజు వెళ్ళాలి.
అవును.
అందుకు మీ ముఖాలు చాలా మరి వాడిపోయినట్టుగా ఉంది. తిన్నారా?
తిన్నాం, తిన్నామండి.
సరే, మీ పరిచర్యను బట్టి తప్పకుండా మేము ప్రార్థన చేస్తాము. మీ కష్టానికి దేవుడు ఫలితము ఇవ్వాలని ప్రార్థన చేద్దాం.
చాలా ధన్యవాదాలండి.
Thank you. వెళ్దామా?
వెళ్దాం.
బయలుదేరదాం.
కప్పకొండకు వెళ్దామా? అవునండి, ఇదే రూటు కప్పకొండ. కనుక కప్పకొండ గ్రామం చాలా కటిక చీకటిలో భయంకరమైనటువంటి కారణ్య అడవిలో ఉన్నారు. డాక్టర్ వెళ్ళడం కష్టం, కనీసం ఆశా వర్కర్ వెళ్ళడం కష్టం. మరి అంగన్వాడీ సెంటర్ అయితే మరి వెళ్తున్నారో లేదో తెలీదు, వారికి అందుతున్నాయో లేదో తెలీదు. డిపో రైస్ తీసుకోవాలన్నా సరే దుప్పులో రావాలి, బరువు ఎత్తుకొని పోవాలి. ఎంత బాధాకరం అండి. ఏ స్త్రీకైనా పురిటి నొప్పి వచ్చినా చాలా బాధాకరమే. హాస్పిటల్కి రావాలంటే అంబులెన్స్ వెళ్ళదు, బైక్ వెళ్ళదు, డోలి మోత వెళ్ళాలంటే ఇంకా కష్టం. అలాంటి పరిస్థితిలో ఈ కప్పకొండ వారు ఉన్నారు. ఇక్కడైతే ఓటర్లు ఉన్నారా? ఉన్నారు. ఖచ్చితంగా మరి ఈ ప్రాంతానికి మేలు జరగాలని ప్రార్థన చేయండి, ప్రభుత్వం వారికి తెలియజేయండి. అధికారులు కూడా మరి ఈ గ్రామానికి మరి వచ్చి దర్శించాలని లేదా మరి దీని గురించి దృష్టి పెట్టాలని కూడా అందరూ కోరుకుందామండి. మరి తప్పకుండా మరి పాస్టర్ గారు నెహెమ్యా గురించి, వారి పరిచర్య గురించి తప్పకుండా మీరందరూ కూడా ప్రార్థించవలసిందిగా కోరుతా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఈ ప్రాంతానికి కూడా మరి రోడ్డు అవ్వాలి, కరెంట్ అవ్వాలని, మంచినీరు సదుపాయం కావాలి. అక్కడ ఏమి లేదండి. నేను ఒకరోజు వెళ్ళాను, చీకటిలోనే పడుకున్నాం. కొండ నుండి వస్తుంటే వాటర్ తాగాం, నడిచే వెళ్ళామండి. తలపోటు వచ్చినా ఏమి ఒక పారాసిటమాల్ కూడా దొరకని ప్రదేశం ఇది. కనుక ఈ ప్రదేశం కొరకు, ఈ ప్రాంతంలోని పరిచర్య కొరకు మీరు తప్పకుండా ప్రార్థించవలసిందిగా కోరుతా ఉన్నాం. Thank you sir, thank you, thank you sir, thank you.